హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to photoshop Guru channel. ఈ రోజు ఏంటంటే ప్రతి ఆల్బమ్ డిజైనర్ కి ఉపయోగపడేటటువంటి 5 టిప్స్ అయితే చెప్పబోతున్నా. ఆ టిప్స్ ఏంటంటే, ఫోటోషాప్ లో మనం ఒక ఫోటోని మాన్యువల్ గా కట్ చేయాలా, లేదంటే ఇప్పుడు ఆటోమేటిక్ గా కట్ అయ్యేటటువంటి ఆప్షన్స్ వచ్చాయి వాటిని ఉపయోగించాలా? ఒకవేళ ఆటోమేటిక్ గా కట్ అయ్యేటటువంటి ఆప్షన్స్ ని వాడితే దానిలో ఉన్నటువంటి ఎర్రర్స్ ఏంటి, వాటిని మనం ఎలా రెక్టిఫై చేయాలి అనేది ఈరోజు చెప్పబోతున్నా. ఇది ఫస్ట్ పాయింట్ అన్నమాట. అలానే ఏంటంటే చాలా మంది డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు కొన్ని విషయాలు అయితే గమనించట్లేదు. అలా డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు ఆ విషయాలు కనుక గమనించకపోతే చాలా వర్క్ అనేది లాస్ అవ్వాల్సి ఉంటుంది. అలా వర్క్ లాస్ కాకుండా ఉండాలంటే మనం డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్ గా పెట్టుకోవాల్సినటువంటి సెట్టింగ్స్ ఏంటి, దానిలో ఆలోచించాల్సినటువంటి విషయాలు ఏంటి అనేది సెకండ్ పాయింట్ గా చెప్పబోతున్నా. థర్డ్ పాయింట్ ఏంటంటే స్క్రాచ్ డిస్క్ ఎర్రర్ అనేది చాలా సార్లు చాలా మంది ఫేస్ చేస్తున్నటువంటి ఒక ప్రాబ్లం. దాన్ని ఎలా సింపుల్ గా క్లియర్ చేసుకోవాలనేది చెప్పబోతున్నా. నెక్స్ట్ ఏంటంటే నాలుగో పాయింట్ గా ఏంటంటే మనం ఫోటోషాప్ లో తీసుకునేటటువంటి పిహెచ్డిని డూప్లికేట్ ఎందుకు చేసుకోవాలి, డూప్లికేట్ చేసుకోవటం వల్ల మనకి కలిగేటటువంటి లాభాలు ఏంటి, అలా డూప్లికేట్ తీసుకోకుండా వర్క్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది ఒక నాలుగో పాయింట్ గా చెప్పబోతున్నా. ఇంకా ఐదో పాయింట్ గా ఏంటంటే ఫోటోషాప్ లో ఒక ఫోటోని కట్ చేసి దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నప్పుడు ఫోటో క్వాలిటీ అనేది లెస్ అయిపోతుంది. అలా ఎందుకు అవుతుంది, అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇది ఫిఫ్త్ పాయింట్ గా చెప్పుకుందాం. దాంతోపాటు ఏంటంటే ఇమేజ్ ని సేవ్ చేసేటప్పుడు పెట్టుకోవాల్సినటువంటి సెట్టింగ్స్ కూడా మనం చెప్పుకుందాం. ఈ 5 పాయింట్స్ చెప్పుకుందాం. ఇలా ప్రతిరోజు కూడా ఏంటంటే ఆల్బమ్ డిజైనింగ్ పరంగా ఉన్నటువంటి సీక్రెట్స్ అన్ని మనం చెప్పుకుందాము. అవి మీ ప్రొఫెషనల్ జర్నీకి చాలా హెల్ప్ అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళదాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉన్నటువంటి డౌట్ని కింది కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోకండి. చలో రండి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఫోటోషాప్లో ఒక డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు గమనించాల్సినటువంటి విషయాల కోసం చెప్తున్నా. చూడండి, ఫోటోషాప్లో నేను ఒక డాక్యుమెంట్ తీసుకుంటున్నాను. దీని షార్ట్ కట్ Ctrl N. నిన్న మీకు షార్ట్స్లో చెప్పాను A to Z tools ఇవి అని. ఎవరైనా ఫోటోషాప్ నేర్చుకోవాలంటే A to Z నేర్చుకోండి, తర్వాత Ctrl A నుండి Ctrl Z వరకు నేర్చుకోండి, షిఫ్ట్ Ctrl A నుండి షిఫ్ట్ Ctrl Z వరకు, అలానే Ctrl Shift Alt A నుండి Ctrl Shift Alt Z వరకు నేర్చుకుంటే ఆల్మోస్ట్ ఫోటోషాప్లో ఉన్నటువంటి అన్ని షార్ట్ కట్ కీస్ కూడా కవర్ అవుతాయి. ప్రాక్టికల్గా ఏంటంటే మీరు షార్ట్ కట్ కీస్తోనే మొత్తం వర్క్ అయితే చేసుకోగలుగుతారు. గమనించుకోండి. ఇప్పుడు నేను డాక్యుమెంట్ తీసుకుంటున్నాను. ప్రతిసారి కూడా ఇది అన్టైటిల్డ్ అనే ఉంటుంది. డెఫినెట్గా నేమ్ అయితే పెట్టుకోండి. I think album work. ఈ మీరు పెట్టే ఈ నేమ్ ద్వారా ఏంటంటే మీ వర్క్ని రికవరీ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. మీరు అలా కాకుండా అన్టైటిల్లోనే మీరు సేవ్ చేస్తే మళ్ళీ మీరు నెక్స్ట్ టైం మీరు రీఓపెన్ చేసేటప్పుడు అది అసలు ఏ నేమ్తో పెట్టాను, ఆ ఫైల్ ఎక్కడ ఉంది అని చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. That's why ఏంటంటే మీరు చేసే ప్రతి వర్క్కి కూడా నేమ్ అయితే పెట్టుకోండి. ఇక్కడ కస్టమ్ అనేది ఫోటో అయితే పెట్టుకోండి. కస్టమ్ ప్లేస్లో ఇక్కడ ల్యాండ్స్కేప్లో ఉంది, ఓకే. మీకు హారిజంటల్గా కావాలంటే ల్యాండ్స్కేప్లో పెట్టుకోండి, లేదు అదర్వైజ్ ఏంటంటే వెర్టికల్గా కావాలంటే పోర్ట్రేట్ మోడ్లో పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ల్యాండ్స్కేప్ మోడ్ పెడుతున్నాను. ఇక్కడ విడ్త్ అనేది 3 ఉంది, నేను 18 ఇంచ్ 18 పెట్టాను. ఇక్కడ చూసారా, inches, pixels, centimetres, millimetres, points, picas, columns అనేవి ఉన్నాయి. డెఫినెట్గా మీరు చేసే వర్క్లో ఏంటంటే ఫోటో పరంగా ఇంచెస్లో మాత్రమే పెట్టుకోండి. మీరు ఇంచెస్ అనుకొని మీరు మిల్లీమీటర్స్ పెట్టి ఓవరాల్ వర్క్ చేసేసారు అనుకోండి, మీ వర్క్ అనేది పోతుంది, ఎందుకంటే క్వాలిటీ లెస్ అయిపోతుంది. డెఫినెట్గా మీరు డాక్యుమెంట్ తీసుకునేటప్పుడే ఇంచెస్ అనేది డెఫినెట్గా పెట్టుకోండి, సరేనా. హైట్ నేను 12 ఇంచ్ పెట్టుకుంటున్నాను. రిజల్యూషన్ ఫోటో పరంగా ఇప్పటి వరకు సపోర్ట్ అయ్యే ప్రతి ప్రింటర్ కూడా 300 రిజల్యూషన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి 300 పెట్టుకోండి. లేదు కొంతమంది చాలా తెలివిగా ఏం చేస్తున్నారంటే ముందు 200 పెట్టి ఫైనల్ వర్క్ అయిపోయి జేపీజీ అయ్యాక దాన్ని ఇమేజ్ సైజ్ పెంచుతున్నారు. అలా పెంచడం వల్ల ఏంటంటే మీ ఇమేజ్ క్వాలిటీ ఆల్రెడీ 200లోనే ఉంటుంది, మీరు పెంచినా కూడా అది పిక్సలేట్ అవుతుంది. అందుకే డెఫినెట్గా రిజల్యూషన్ అనేది పెంచుకోండి. ఎక్కువ నుండి ఎక్కువ దాన్ని తక్కువ చేయొచ్చు, కానీ తక్కువ దాన్ని ఎక్కువ అయితే చేయకండి. ఇక్కడ కలర్ మోడ్ RGB పెట్టుకున్నాను. ఇక్కడ నేను 8 బిట్లోనే పెడుతున్నాను, ఎందుకంటే 8 బిట్లో ఆల్మోస్ట్ అన్ని ఆప్షన్స్ కూడా వర్క్ అవుతాయి. అలా కాదు మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ బాగుంది అంటే మీరు 16 బిట్లో కూడా వర్క్ చేయొచ్చు, యాజ్ your comfort. నేను 8 బిట్కి 16 బిట్కి మధ్య గల తేడా కూడా నేను మీకు ఒక వీడియోగా చేసి పెట్టాను. మీకు పైన చూడండి, మీకు ఆ వీడియో లింక్ అయితే ఉంటుంది. ఎవరైనా 8 బిట్కి 16 బిట్కి మధ్య తేడా ఏంటి చూడాలనుకుంటే ఆ వీడియోని ఓపెన్ చేసి చూడండి. బ్యాక్గ్రౌండ్ కంటెంట్ అనేది వైట్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ కలర్ ప్రొఫైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చాలా ఉన్నాయి. కలర్ ప్రొఫైల్ అనేది మీరు ఏదైతే ప్రింట్ ఇవ్వాలనుకుంటారో దానికి డెఫినెట్గా ఏంటంటే sRGB IEC 61966/2.1 అనేది పెట్టుకోండి. ప్రింట్ ఇవ్వాలనుకున్నవి. లేదు నేను ప్రింట్ ఇవ్వను, ఓన్లీ ఇంటర్నెట్లో లేదంటే ఫేస్బుక్ అలా అప్లోడ్ చేసుకుంటా అంటే ఎడోబ్ RGB పెట్టుకోండి. లేదు మీరు కలర్ మోడ్స్ కనుక ఇన్ని ఉన్నాయి ఇక్కడ కలర్ ప్రొఫైల్స్ అనేవి మీకు తెలియక ఏదైనా పెట్టినా కూడా ఓవరాల్ కలర్స్ అయితే తేడా అయిపోతాయి. ఎవరైతే బిగినర్గా ఉన్నారో డెఫినెట్గా ఈ పాయింట్ అయితే గమనించుకోండి. ఇక్కడ నేను పిక్సెల్ ఆస్పెక్ట్ రేషియో అనేది స్క్వేర్ పిక్సెల్ పెట్టుకున్నాను.
ఇది ఫస్ట్ చేయాల్సినటువంటి స్టెప్. మీరు ఇది చేసిన తర్వాతనే ఏ వర్క్ అయినా చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈమె ఫోటో ఉంది, నేను ఓవరాల్ వర్క్ చేసేసాను అనుకోండి. ఇమేజ్ని సేవ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ నేమ్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇది మీరు గమనించుకోండి. ఇక్కడ క్వాలిటీ అనేది ఇప్పుడు 12 అనేది ఉండాలి, ఇక్కడ మ్యాక్సిమం అనేది ఉండాలి. ఇక్కడ బేస్ లైన్ స్టాండర్డ్ పెట్టుకోండి. బేస్ లైన్లో ఇది 1.4 MB ఉంది. అదే బేస్ లైన్ ఆప్టిమైజర్కి వచ్చేసరికి 1.1 MBకి వచ్చింది. అదే ప్రోగ్రెసివ్కి వచ్చేసరికి 1.1 MB ఉంది. ఎప్పుడైనా మీరు ఇమేజ్ని సేవ్ చేసేటప్పుడు క్వాలిటీ అనేది పోకుండా ఉండాలి అంటే అది బేస్ లైన్ స్టాండర్డ్లోనే పెట్టుకోండి. ఇది కూడా మీకు హెల్ప్ అయ్యేటటువంటి ఆప్షన్. చాలా మంది తెలియదు, చాలా గంటలు గంటలు వర్క్ చేసి తీరా క్వాలిటీ అనేది తక్కువ పెట్టి సేవ్ చేసేస్తుంటారు, ఓకే వర్క్ అయిపోయింది అని. కానీ ఏంటంటే వాళ్ళు వర్క్ అనేది క్వాలిటీ లాస్ అయిపోతున్నారని తర్వాత తెలుస్తుంది. డెఫినెట్గా ఏంటంటే మ్యాక్సిమం ఫైల్ సైజ్ అనేది మ్యాక్సిమం ఎంత ఉంది, 12 ఉంది, 12 పెట్టేసుకోండి, సరేనా? ఇది మీకు హెల్ప్ అయ్యే పాయింట్. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వర్క్ చేసేటప్పుడు స్క్రాచ్ డిస్క్ ఎర్రర్ అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. దానికి సొల్యూషన్ ఏంటంటే ఎడిట్లో ఉన్నటువంటి ప్రిఫరెన్సెస్లో పర్ఫార్మెన్స్ అనేది ఉంది. ఈ పర్ఫార్మెన్స్లో మీరు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని డ్రైవ్స్ కూడా టిక్ చేయండి. ఇలా టిక్ చేయడం వల్ల ఏంటంటే మేబీ ఒక సి డ్రైవ్ ఫుల్ అయినా కూడా అది మిగతా డ్రైవ్లో ఉన్నటువంటి స్పేస్ ఖాళీ ఏదైతే ఉందో దాని ద్వారా మీ ఫోటోషాప్ అనేది స్క్రాచ్ డిస్క్ ఎర్రర్ రాకుండా వర్క్ అయితే చేస్తుంది. ఇక్కడ కూడా దీన్ని మ్యాక్సిమం పెట్టుకోండి, మీ వర్క్ స్పీడ్ అనేది ఎక్కువగా ఉంటుంది, సరేనా? ఇది స్క్రాచ్ డిస్క్ సంబంధించినటువంటి సొల్యూషన్ అన్నమాట. మేబీ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పిహెచ్డి అయితే తీసుకున్నాను. దీనికి షార్ట్ కట్ ఏంటంటే దీన్ని డూప్లికేట్ చేయాలంటే ఆల్ట్ ఐడి అని, ఆల్ట్ ఐడి షార్ట్ కట్. అలా కాదు ఇమేజ్లో ఉన్నటువంటి ఇమేజ్లో నేను డూప్లికేట్ చేస్తాను అన్నా ఓకే. మీరు తీసుకునేటటువంటి పిహెచ్డి ఏదైతే ఉందో దాన్ని డూప్లికేట్ అయితే చేసుకోండి, ఒరిజినల్ దాన్ని క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేయటం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే నేను ఒరిజినల్ ఇది దీన్ని క్లోజ్ చేస్తాను. ఇప్పుడు నేను తీసుకునేటటువంటి డూప్లికేట్ ఇది, ఇందులో నేను వర్క్ చేయటం వల్ల ఏంటంటే నాకు ఒరిజినల్ ఫైల్ అనేది అక్కడ సేఫ్ మోడ్లో ఉంది. ఇందులో నేను ఇప్పుడు నేను ఈ డూప్లికేట్ చేసుకున్నటువంటి ఈ పిహెచ్డిలో నేను ఏ మోడిఫికేషన్ చేసినా కూడా ఒరిజినల్ దానికి ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు. మేబీ నేను ఇది చేంజ్ చేసుకున్నా నాకు ఒరిజినల్ పిహెచ్డి అనేది సేఫ్ మోడ్లో ఉంటుంది, సరేనా? మీ ఒరిజినల్స్ని అలానే పెట్టుకోండి. లేదు మీరు అన్ఫార్చునేట్గా అదే ఒరిజినల్ దాంట్లో మీరు ఏదైనా వర్క్ చేసి చిన్న మిస్టేక్ చేస్తే ఓవరాల్ పిహెచ్డి అనేది లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే డూప్లికేట్ చేసుకోండి, ఆల్ట్ ఐడి ఒక చిన్న ఆప్షన్, సరేనా? దీన్ని వాడుకోండి.
నెక్స్ట్ ఏంటంటే పిఎస్డి రిజల్యూషన్ ఎంత ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కంట్రోల్ ఆల్ట్ I click చేశాను. ఇక్కడ రిజల్యూషన్ 200 ఉందండి. ఇది 36 ఉంది, 12 ఉంది, రిజల్యూషన్ 200 ఉంది. నేను ఇంకా ఇందులో ఫొటోస్ కానీ ఏం పెట్టలేదు. నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను, రిజల్యూషన్ ఎప్పుడు 300కి తక్కువ కాకుండా చూసుకోండి. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది రిజల్యూషన్ తక్కువ కాకుండా ఉండడం వల్ల. ప్లస్ ఏంటంటే ఇలా 300 రిజల్యూషన్లో మీరు వర్క్ చేయాలంటే మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ అనేది కొంచెం హై ఉండాలి, లేదంటే it will takes more time అన్నమాట. చాలా టైం పడుతుంది ఇది అవ్వటానికి. అయినా పర్లేదు, 300 రిజల్యూషన్ తగ్గించకండి. 200, 180, 150, 250, 280, 260 అలాంటి క్యాలిక్యులేషన్స్ మర్చిపోండి. ఓన్లీ ఫోటో పరంగా ఏ వర్క్ అయినా 300 రిజల్యూషన్. బ్యానర్స్ 1000, 800, మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ బాగుంది 1500, 1200, 1000 అయినా సపోర్ట్ అవుతుంది. సరేనా? Resolution pixel per inch. Next ఇంకొక మాట చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేబీ ఒక ఫోటో ఉంది. సరే, ఈ ఫోటో నేను రైట్ క్లిక్ ఇచ్చి చూస్తున్నాను. ఇది ఏ మోడ్లో ఉంది, అన్లింక్ చేస్తున్నాను. ఇది నార్మల్గానే ఉంది, రాస్టరైజ్ ఫార్మెట్లోనే ఉంది. దీన్ని నేను కంట్రోల్ టీ చెప్పి పెద్దగా, నో ఫస్ట్ చిన్నగా చేస్తాను. జస్ట్ నేను ఫ్రీ హెయిర్ వదిలేస్తున్నాను. ఇప్పుడు నేను ఏదైతే ఉందో దీన్ని కంట్రోల్ టీ చెప్పి చిన్నగా చేస్తున్నాను. ఇంత చిన్నగా చేశాను. జస్ట్ నేను ఇదే ఫైల్, ఓకే నేను చిన్నగా కాదు మళ్ళీ నాకు పెద్దగానే కావాలి. ఆల్మోస్ట్ ఇది పిక్సలేట్ అయిపోయింది చూడండి. బట్ ఒరిజినల్ ఎలా ఉంది, ఒరిజినల్ చూడండి, ఒరిజినల్లో డెప్త్ అయితే ఉంది. అదే దాంట్లో మీరు కంట్రోల్ టీ చెప్పి కొంచెం చిన్నగా, మళ్ళీ అదే ఫైల్ని కొంచెం పెద్దగా, ఆల్మోస్ట్ పిక్సలేట్ అయితే అయింది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇలా నేను ఫోటోని డెఫినెట్గా యాజ్ it is ఉన్నది ఉన్నట్టు పెట్టలేను, అవసరాన్ని బట్టి పెద్దగా చేయాల్సి ఉంటుంది, చిన్నగా చేయాల్సి ఉంటుంది. బట్ పిక్సలేట్ అయిపోతుంది కదా. దీనికి సొల్యూషన్ ఏంటంటే నేను బ్యాక్ వస్తున్నాను చూడండి. మీరు ఏదైతే కట్ చేసినటువంటి ఫోటో ఉందో దాన్ని రైట్ క్లిక్ ఇచ్చి కన్వర్ట్ టు స్మార్ట్ ఆబ్జెక్ట్ అని పెట్టుకోండి. అప్పుడు దాని సింబల్ అనేది ఈ విధంగా మారుతుంది, ఫోటో ఆ లేయర్ తాలూకా సింబల్ అనేది. ఇప్పుడు మీరు కంట్రోల్ టీ చెప్పి ఎంత చిన్నగా అయినా చేయండి. నేను ఇంత చిన్నగా చేశాను, మళ్ళీ దీన్ని పెద్దగా చేస్తున్నాను.
I think నాకు ఎటువంటి క్వాలిటీ అనేది లాస్ అవ్వలేదు. యాజ్ it is అది ఎలా ఉందో అలా ఉంది. కన్వర్ట్ టు స్మార్ట్ ఆబ్జెక్ట్ అయితే చెయ్యండి, సరేనా? ఇది కూడా మీకు హెల్ప్ అవుతుంది. నేను ఒక చిన్న విషయం అయితే చెప్తా చూడండి. మీరు ఏ ఫోటో తీసుకున్నా ఒరిజినల్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి ఫోటోని అలానే విడిచిపెట్టండి. దీనిని కంట్రోల్ చేసి చెప్పుకోండి. ఇప్పుడు నేను సెలెక్ట్ సబ్జెక్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఫోటో అనేది సెలెక్ట్ అయింది. నేను ఆల్ట్ బటన్ పట్టుకొని ఇలా నేను ఈ కెమెరా వంటి సింబల్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మాస్క్ అయితే వచ్చింది. నేను కంట్రోల్ I చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఇది రివర్స్ సెలెక్షన్ రావాలి నాకు. ఫోటో అయితే సెలెక్ట్ అయింది. బట్ ఈ ఫోటో కటింగ్లో మనకి ఏమేమి ఎర్రర్స్ ఉన్నాయి చూడాలంటే డెఫినెట్గా ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే పెట్టుకోండి. నేను మీకు ఒక ఐడియా రావటానికి. ఓకే, జస్ట్ మీరు చూసారంటే మీరు ఈ ఫోటో కటింగ్ వల్ల ఎడ్జెస్ అనేవి మీరు లాస్ అవుతారండి. ఫోటో క్వాలిటీ అనేది బాగుంది అంటే అది పర్ఫెక్ట్గా సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. కానీ కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న పిక్ మీరు ఏంటంటే పర్ఫెక్ట్గా దీంతోనే ఈ ఆప్షన్స్ని వాడుకుంటూ మీరు చేసేద్దామంటే చెయ్యొచ్చు. ఎడ్జ్ కూడా రఫ్గా వచ్చింది. ఫెదర్ అనేది వాడాలి. ఫెదర్ ఎప్పుడు కూడా 1.5 మ్యాక్సిమం అనమాట, అంతకంటే తక్కువ అయితే పెట్టకండి. 1 to 1.5. చాలామంది 0.5 కానీ 2 కానీ 3 కానీ పెడతారు, అలా పెట్టకండి. ఓకే, ఓవరాల్గా బాగానే కట్ అయింది. చిన్న చిన్న ఎడ్జెస్ అనేవి కొంచెం రఫ్గా ఉన్నాయి. మీరు అలా చేసినప్పుడు చూడండి, ఇక్కడ కూడా కొంచెం ఇది ఎక్స్ట్రా అన్నమాట. ఇక్కడ కూడా కొంచెం కట్ అవ్వకుండా ఉండిపోయింది. ఇందులో ఇక్కడ చూడండి, ఎడ్జ్ అనేది కొంచెం రఫ్గా వచ్చింది. రఫ్ ఎడ్జెస్ అయితే ఉంటాయి. మీరు ఒకవేళ ఇలా మీకు ఎప్పుడైనా వచ్చింది అంటే మీరు బ్రష్ టూల్ తీసుకోండి. బ్రష్ టూల్ ఏంటంటే white colour, foreground colour white అనేది ఉండాలి. ఎక్కడైతే మీకు అది కలర్ మిస్ అయిందో అక్కడ ఆ ఏరియాని ఇలా మీరు బ్రష్ టూల్తో ఎలా అంటే మీకు ఆ రఫ్ ఎడ్జెస్ అయితే పోతాయి. అలా కాదు, మీరు పెన్ టూల్తో మళ్ళీ ఆ ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఒరిజినల్ ఏదైతే ఉందో ఆ ఏరియా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒరిజినల్ కదా, దీంతో మీరు ఇలా సెలెక్ట్ చేసుకొని మనం తీసుకున్న ఇమేజ్ క్వాలిటీ అనేది చాలా తక్కువ ఉంది. That's why ఏంటంటే సరేనా? ఇప్పుడు ఫోటో అయితే కట్ అయింది. ఈ మాస్క్ని సెలెక్ట్ చేసుకోండి, ఫెదర్ అనేది ఇవ్వండి, కంట్రోల్ బ్యాక్ స్పేస్ క్లిక్ చేసేయండి, ఆటోమేటిక్గా అక్కడ ఫిల్ అయిపోతుంది. ఇక్కడ ఒరిజినల్ అలానే ఉందండి. ఇక్కడ ఫోటో చూసారా, మీకు ఒరిజినల్ అనేది అలానే ఉంది, మీకు ఒరిజినల్ అనేది అలానే ఉంది. బట్ ఇక్కడ నేను ఈ బ్లాక్ అండ్ వైట్తో అది హైడ్ అవుతుంది. వైట్ అంటే రివీల్ అనమాట, బ్లాక్ అంటే hide. Delete layer mask click చేస్తే ఇది ఒరిజినల్. ఇందులో బ్లాక్ అండ్ వైట్ ఫిల్ అయింది కాబట్టి ఇది హైడ్ అయింది. బ్లాక్ ఉన్న ఏరియా అంతా హైడ్ అయిపోయింది, వైట్ ఉన్న ఏరియా అంతా కనిపిస్తుంది. ఇందులో మాస్క్ పరంగా ఏంటంటే వైట్ అంటే కనిపిస్తుంది, బ్లాక్ అయితే హైడ్ అవుతుంది. ఇది ఒక చిన్న టెక్నిక్ అనమాట. మేబీ మీరు ఇది హైడ్ చేయాలి అంటే నేను బ్రష్ టూల్ పెట్టి ఇలా నేను బ్లాక్ కలర్ పట్టి ఇలా అంటున్నానండి, ఈ ఏరియా అంతా హైడ్ అయిపోతుంది. లేదు నేను ఇక్కడ ఫోర్ గ్రౌండ్ వైట్ పెట్టి నేను ఇలా అంటున్నాను. మీరు ఇలా అడ్వాన్స్డ్ ఆప్షన్స్ కనుక మీరు వాడాలి అనుకుంటే డెఫినెట్గా ఈ మాస్క్ అయితే వాడుకోండి. మాస్క్లో ఏంటంటే ఈ బ్లాక్ అండ్ వైట్ కలర్స్ని వాడుకుంటూ ఎడ్జెస్ అనేవి ఎక్కడైనా మేబీ రఫ్గా కట్ అయినా ఆ ఎడ్జెస్ని మీరు ఇలా బ్లాక్ అండ్ వైట్ కలర్స్తో పర్ఫెక్ట్గా చేసుకొని అలా ఎడ్జెస్ని మీరు బ్లాక్ అండ్ వైట్ కలర్స్తో పర్ఫెక్ట్గా చేసి అప్పుడు వేరే పిహెచ్డిలో మీరు కట్ చేసినటువంటి ఫోటో పెట్టి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేసుకోండి. అంతేగాని అది ఇచ్చిన రిజల్ట్ అది అంతేగాని అది ఇచ్చిన రిజల్ట్ని వెంటనే మీరు వేరే బ్యాక్గ్రౌండ్లో పెట్టి పర్ఫెక్ట్గా I'm done, my work is clear అని అనుకోకండి. ఎందుకంటే అది ఆటోమేటిక్గా అది ట్రై చేస్తుంది. కొన్ని సందర్భాల్లో దానికి పర్ఫెక్ట్గా క్వాలిటీ అన్నీ, దానికి పర్ఫెక్ట్ లైటింగ్ అన్నీ ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా అవుట్పుట్ ఇస్తుంది. అంతేగాని కొన్ని సందర్భాల్లో perfect lighting, perfect quality, లో క్వాలిటీ ఇమేజ్ ఉన్నప్పుడు అది కూడా రిజల్ట్ని డిఫరెంట్గా ఇస్తుంది. అప్పుడు ఏంటంటే మీరు మాన్యువల్గా వర్క్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని అయితే గమనించుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ thank you. వీడియోగా ఇప్పటి వరకు వీడియోని చివరి వరకు చూసిన మీకు thank you. Video నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీకున్నటువంటి డౌట్ని అడగడం మర్చిపోకండి. Thank you. నేను మీ photoshop Guru. Always keep smiling. Have a great day.